హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ రేటుకి HF DELUXE అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అలాగే ఆన్లైన్లో జరిగే మోసాల గురించి కూడా ఈ వీడియో లాస్ట్లో చెప్పాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. Thank you friends. Hi friends, welcome to Madhu vlogs, Moto vlogs. చాలామంది అయితే మన వీడియోస్ చూసే వాళ్ళందరూ అన్న HF DELUXE బండి పెట్టాను అని అడిగారండి. వాళ్ళ కోసం అయితే ఈ తక్కువలో చాలా అంటే చాలా తక్కువ అండి, మార్కెట్ రేట్ కన్నా తక్కువ రేట్లో ఉన్న ఈ వెహికల్ అయితే మీకోసం తీసుకొచ్చానండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ అండ్ లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడతాయండి. నాకే కాదండి, ఇలాగ తక్కువలో వెహికల్ కావాలనుకున్న మీ ఫ్రెండ్స్ కానీ లేదా మీ బంధువులు కానీ ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ వల్ల. ఇంకా వెహికల్ విషయానికి వస్తే HF DELUXE అండి, 2019 మోడల్ అండి. మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ రేటుకి అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, బండి అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. BS4 engine అయితే వస్తుంది ఫ్రెండ్స్. తెలుసు కదా ఫ్రెండ్స్, మార్కెట్లో BS4కున్న క్రేజ్ అలాంటిది అందరికీ తెలిసిందే. BS4 engines hot కేకుల్లో వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్ మార్కెట్లో. ఎందుకంటే BS6 కొంచెం అటు ఇటుగా ఉందో మీకు అందరికీ తెలిసిందే. ఇంజిన్ అయితే చాలా స్మూత్గా ఉంది friends. Single hand vehicle friends ఇది. కస్టమర్ అయితే చాలా నీట్గా వాడారు ఫ్రెండ్స్ బండిని అయితే. ఇంజిన్ చాలా బాగుంది, అవుట్లుక్ కూడా చాలా బాగుందండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 40,000, కేవలం 40,000కి ఈ బండిని మీరు సొంతం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. 10,000 డౌన్ పేమెంట్ కడితే ఈ వెహికల్ మీరు సొంతం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మిగిలింది అయితే ఫైనాన్స్ పెట్టుకోవచ్చు. చాలామంది 40,000 అంటే ఒకేసారి కట్టలేరు ఫ్రెండ్స్. సో అందుకనే 10,000 కట్టుకుని మిగిలిందంతా ఫైనాన్స్ పెట్టుకోవచ్చు అండి. మన దగ్గర ఫైనాన్స్ అవైలబిలిటీ కూడా మన దగ్గర ఉందండి, ఓన్ ఫైనాన్స్ అండి. మన దగ్గర ఎటువంటి సిబిల్ స్కోర్ అవసరం లేదండి. ఇంకా డాక్యుమెంట్స్ విషయానికి వస్తే డాక్యుమెంట్స్ అయితే ఫుల్ ఫోర్స్లో ఉన్నాయండి. ఇంకా డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మీరే చేయించుకోవాలి. ఇంకా మిగిలిన డాక్యుమెంట్స్ అంతా పర్ఫెక్ట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మార్కెట్లో ఈ వెహికల్ని ఎవరు కూడా ఇంత తక్కువ రేటుకి అయితే ఇవ్వలేరు ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి, మర్చిపోకండి. నేను ఇంకా మంచి మంచి వెహికల్స్ ఇంకా తక్కువ రేట్లో అయితే తీసుకొస్తాను ఫ్రెండ్స్ మీకోసం. ఇంకా సెకండ్స్లో వెహికల్ కొందాం అనుకుంటే ఫస్ట్ చూసుకోవాల్సింది ఇంజినే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంజిన్లో ఏదైనా రిపేర్ వచ్చిందంటే, మేజర్ రిపేర్ వచ్చిందంటే ఆ బండి ఎందుకు పనిచేయదు ఫ్రెండ్స్. సో మెయిన్గా ఫస్ట్ మనం చూసుకోవాల్సింది ఇంజినే. సో ఈ బండికి అయితే ఇంజిన్ చాలా అంటే చాలా బాగుంది, ఎటువంటి రిపేర్ కూడా ఉండదు ఈ ఇంజిన్ పరంగా అయితే. సో ఇంకా అవుట్లుక్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవుట్లుక్ ఫ్రెండ్స్. అవుట్లుక్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకైతే ఆంధ్ర అలాగే తెలంగాణలో కలిపి 100కి పైగా సెకండ్స్లో షోరూమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి. మీకు ఏ వెహికల్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మన దగ్గర వచ్చేసి 500కు పైగా వెహికల్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. 20,000 కాడ నుంచి 2 లక్షల వరకు స్టార్టింగ్ ఉన్న ప్రైస్ అయితే మన దగ్గర ఉంటాయి ఫ్రెండ్స్.
మీకు నచ్చిన వెహికల్ని మీకు మా దగ్గరలో ఉన్న మా షోరూంలో అయితే తక్కువ రేటుకి అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో బైక్స్ పెట్టి అమౌంట్ని ఆన్లైన్లో పంపించామని చెప్పి మోసాలు చేస్తున్నారు ఫ్రెండ్స్. సో మీరు అలా ఎవరికి అమౌంట్ అనేది పంపొద్దు ఫ్రెండ్స్. ఇంక్లూడింగ్ నాకు కూడా పంపించకండి. మీ బండి చూసి మీ దగ్గరికి వెళ్ళి తీసుకున్నప్పుడే అమౌంట్ అయితే ఇవ్వండి. ఇలాంటి మోసాలు అయితే ఆన్లైన్లో చాలా జరుగుతున్నాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు కూడా నా వీడియోస్ చూసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి అమౌంట్ పంపిస్తా ఉన్నారు. సో అందుకని ఈ విషయం చెప్పాలి అందరికీ అని మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆన్లైన్లో అయితే ఎవరు అమౌంట్లు ఎవరికి పంపకండి. మీరు బండి చూసి మీకు నచ్చింది అనుకుంటేనే పేమెంట్ అప్పుడు ఇచ్చి బండి తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వెహికల్ వచ్చేసి గుంటూరు లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. పైన అయితే నా నెంబర్ పెడుతున్నాను. ఈ వెహికల్ కొనాలనుకుంటే పైన నా నెంబర్కి కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో లేదా మీ బంధువులకి ఎవరికన్నా వెహికల్ కావాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.